Hi అండి అందరికీ, welcome back to my channel. నాటుకోడి కూరను కుక్కర్లో ఏ విధంగా వండాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నాటుకోడి చికెన్ తీసుకొని రెండుసార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టేసి దానిలోకి ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిందాకా వేగించుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత దీనిలోకి చికెన్ వేసుకొని మనకి రుచికి తగినంత సాల్టు అలాగే పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకొని చికెన్లో వాటర్ అంతా ఇంకిన వరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు చికెన్లో వాటర్ మొత్తం మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని ఒక్కసారి కలిపేసి ఇప్పుడు మనకి రుచికి తగినంత కారము అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒక్కసారి కలిపేసి దానిలోకి ఒక గ్లాస్ వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక పది విజిల్ వచ్చిందాకా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన చాలా సింపుల్ వేలో నాటుకోడి కూర రెడీ అయినట్లేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.